ఏ ఇయర్ అండి? ఫైనల్ ఇయర్. ఏ బ్రాంచ్ ఏంటి? ఈసీఈ. ఏం జరిగింది?
రే వీడియోలు ఏం తీసి ఏం పెడతారా మీరు?
ఎవరా అమ్మాయి?
తర్వాత వాళ్ళే తీసినట్టు వీడియో
వీడియోలో ఏముంది అసలు?
ఏమీ లేదు సార్, వీడియోస్ లేవు సార్, వీడియోస్ వీడియోస్ లేవు సార్. ప్రూఫ్ చూపిస్తే నేనే వచ్చి వాళ్ళ కాళ్ళ కాళ్ళ మీద పడేవాను కదా సార్.
మరేంటి ప్రదేశానికి నీకు వాళ్ళకి గొడవలు?
ఒక పుస్తకాలు ముట్టించారు సార్. మా ఆ అమ్మాయి వీడియో తీసి నాకు పంపిస్తున్నదని, నేను వైరల్ చేశానని చెప్పేసి అతను పుస్తకాలు ముట్టించారు.
ఆ అమ్మాయి
ఆ అమ్మాయి వేరే అమ్మాయి వీడియో తీసి నాకు పంపిస్తున్నదని, నేను బయట బయటికి పంపిస్తున్నాను అని చెప్పేసి పుస్తకాలు ముట్టించారు. ఇది అదే నిజం అని చెప్పి నమ్ముతున్నారు. ప్రూఫ్స్ ఎంతమంది అడిగినా కానీ ఒక్కరు చెప్పట్లేదు, ప్రూఫ్ ఒక్క ప్రూఫ్ చూపించలేదు.
ఎవరైనా కానివ్వండి, ఎవరైనా కానీ ఆ అమ్మాయి వేరే అమ్మాయి వీడియో తీసి పెట్టిందంట, అంతేనా? ఆ అమ్మాయి వేరే అమ్మాయి ప్యారలల్లా లేకపోతే జూనియరా?
మా పేరు
ప్యారలల్. ఆ అమ్మాయికి సంబంధించిన వీడియో రావడం నువ్వేం చూసావా ఎక్కడన్నా? చూసారా?
ఎవ్వరు చూడలేదు సార్.
ఎవరు?
ఎంతో మంది విద్యార్థులకి సంబంధించిన విషయం అండి. మాకు ప్రొద్దుట లెగంగానే ఇదే రాత్రి నుంచి పిల్లలకి వాటర్ కానీ ఫుడ్ కానీ ఏమీ లేదు. మేము వచ్చే వరకు కూడా మగ పిల్లలు బయట నుంచుని మా కోసం ఎవరు వస్తారా అని ఎదురు చూపులతో అక్కడ నుంచుని చూస్తున్నారు. మేము వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మా వెనకాల ఉద్యమంగా బయలుదేరి వచ్చారు. మమ్మల్ని లోన కూడా ఎంటర్ కానివ్వలేదు. ఇంతమంది ఆడపిల్లల వీడియోలు తీసి ఎంత మందికి స్ప్రెడ్ చేశారు అనేది మాకు కావాలి. ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా కానీ బంధించేసి మూత వేసి ఎవరికి బయటకి పొక్కకుండా చేశారు. ముందు యాజమాన్యం బయటకి రండి. ఎస్పీ గారు అయితే ఏమీ జరగలేదని అంటున్నారు. నిప్పు లేదే పొగ రాదు. ఏమీ జరగకుండా ఇన్ని వందల మంది ఎలా వచ్చారు బయటకి? వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్, బయటకి రండి, వచ్చి నిజ నిర్ధారణ కమిటీ వెయ్యండి, నిజాలు తెలుసుకోండి. ఎన్నో వందల మంది బాలికల పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా మీరు బయటకు రండి, బయటకు రండి. వచ్చి ఈ ఈ కాలేజీలో అసలు ఏం జరుగుతుంది? గంజాయిలు అమ్ముతున్నారా? మత్తు పదార్థాలు అమ్ముతున్నారా? ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి. కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు. కానీ ఈ రోజున నిప్పేస్తే పొగ, నిప్పులేదే పొగరాదు అన్నట్టు బయటకు వచ్చింది. కాబట్టి ఇదంతా బయటికి రావాలి. ఈ యాజమాన్యానికి అంతా తెలుసు, తెలిసి మభ్య పెడుతున్నారు. మా కోసం వీళ్ళ పిల్లలందరినీ లాక్ చేసేసారండి. లోన పెట్టి బయటికి రానివ్వకుండా లాక్ చేశారు. తెల్లవారు నాలుగు గంటల వరకు పిల్లలందరూ కూడా బయటే ఉన్నారు. వాళ్ళకి ఫుడ్ లేదు, తాగడానికి నీళ్లు లేవు. తల్లిదండ్రులు ఎందుకు చదివిస్తున్నారు మీ కాలేజీల్లో? వాళ్ళ నవమాసాలు మోసి వాళ్ళని కని వాళ్ళ భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు కోసం ఈ కాలేజీల్లో చదివిస్తున్నారు. ఎందుకండి కాలేజీలు మూసేసుకోండి. కాలేజీ యాజమాన్యం రండి, బయటికి రండి, రావాలి. నేను పిల్లలకి.